కారణ జన్ముడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పుట్టినరోజు వేడుకలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆయా ప్రాంతాలలో పలు సేవా కార్యక్రమాలతో కేసీఆర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని, దేశ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించేలా భగవంతుడు ఆశీర్వదించాలని ఆకాంక్షించారు. తెలంగాణ జాతిపిత మాజీ సీఎం కేసీఆర్ 70వ జన్మదిన వేడుకలను karimnagar బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నారు. karimnagar మార్కెట్ రోడ్లో గల వెంకటేశ్వర స్వామి ఆలయంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర ఆలయంలో కేసీఆర్ గారికి ఆ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వారి వారి కుటుంబం ఉండాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పొన్నం అనిల్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతూ, అపర భగీరథుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన మహాయోధుడు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారని కొనియాడారు. ఆయన 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని సంక్షేమ రాష్ట్రంగా సుభిక్షమైన పాలన అందించారని, వారు తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ముందుకు వెళ్లి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా సబ్బండ వర్గాలను, సబ్బండ వర్ణాలను ఏకం చేసి రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్ గారికి దక్కుతుందని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ అనే పదాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహా వ్యక్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనే పదం మీద ఎక్కడికక్కడ ఎవరి కాళ్ళు మనం గొప్పగా బతుకుతున్నామంటే దానికి సృష్టికర్త అయినటువంటి పెద్దలు గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా karimnagar లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు నడుస్తున్న శుభ సందర్భంలో ఆ దేవదేవుని ఆశీర్వాదం ఆ కేసీఆర్ గారికి ఉండాలని, వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, వారికి తెలంగాణ రాష్ట్రానికి ఇంకా అనేక సేవలు చేయాలని, తెలంగాణ రాష్ట్రానికి తన సేవలు, తన సూచనలు, ప్రజలకు తన యొక్క సంక్షేమ ఫలాలు అందాలని, వారు రాబో రోజుల్లో అత్యున్నత శిఖరాలను అధిరోహించి మాలాంటి అనేక మందికి ఆదర్శంగా నిలవాలని ఈరోజు వారి జన్మదినం సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి భక్తులందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి ఈరోజు జన్మదినం వేడుకలు చేయడం జరిగింది.
టౌన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో karimnagar తెలంగాణ చౌక్లో మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మేయర్ సునీల్ రావు, జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ముఖ్య అతిథులుగా హాజరై 70వ పుట్టినరోజును పురస్కరించుకొని 70 కిలోల భారీ కేకును కట్ చేసి వేడుకలను నిర్వహించారు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ అభివృద్ధి పథంలో దూసుకెళ్లిందన్నారు మేయర్ సునీల్ రావు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు karimnagar తెలంగాణ చౌక్లో మా నగర పార్టీ అధ్యక్షులు చల్లా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో మరి 70 కిలోల కేకు మా తెలంగాణ జాతిపిత, తెలంగాణ బాపు, మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క జన్మదిన సందర్భంగా కట్ చేయడం జరిగింది. నాతో బాగా పండుగ వాతావరణంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా మరి వారు తెలంగాణ రాష్ట్రానికి చేసినటువంటి సేవలు, తెలంగాణ రాష్ట్ర సాధనలో వారు చూపినటువంటి ఆ పోరాటం, ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజల ముందు కళ్ళ ముందు కదలాడుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. 10 సంవత్సరాల ప్రభుత్వంలో వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు ప్రజలకు గుర్తొస్తూ ఉన్నాయి. ఎందుకంటే 2.5 నెలలు మా ప్రభుత్వం లేకపోవడంతో ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు.
మాజీ సీఎం కేసీఆర్ బర్త్డేను పురస్కరించుకుని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవీందర్ సింగ్ ఆధ్వర్యంలో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఉస్మాన్పూర్లోని బాలుర అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలోని విద్యార్థుల మధ్య కేకును కట్ చేసి అనంతరం విద్యార్థులకు బూట్లు, సాక్స్లను పంపిణీ చేశారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
కేసీఆర్ గారి 70వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనాథ పిల్లల, తల్లిదండ్రులు లేని పిల్లల హాస్టల్లో పిల్లలందరికీ కూడా రోజు స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళకు షూస్ లేవు. మిగతా స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూల్లో పిల్లలకు అందరికీ షూ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు లేని పేదల స్కూల్కు పిల్లలకు షూలు లేవనే ఉద్దేశంతో ఈరోజు జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని పిల్లలందరికీ కూడా వాళ్ళకి షూస్ మరియు సాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. వారి ఆనందమే కావాలి కాబట్టి ఎడ్యుకేషన్లో ఆనందంగా ఉంటేనే ఎక్కువ చదవగలుగుతారు. వేరే పిల్లలను చూసి షూ ఉండి వీళ్ళకి లేకపోతే ఒక రకమైన బాధ ఉంటుంది. కాబట్టి అలాంటిది ఏది కూడా జరగద్దు. తప్పనిసరిగా మీరు బాగా చదవాలి. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యుల జన్మదినం పురస్కరించుకొని వాళ్ళందరికీ కూడా షూస్ అలాగనే కేక్ కట్ చేయడం జరిగింది.
రాష్ట్ర ప్రజలు ఆకలితో అలమటించకూడదని, ఇబ్బందులు పడుతూ ప్రజలు జీవించకూడదని గొప్ప ఆశయంతో సాధించిన తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రాన్ని ముందుకు నడిపిన మహనీయులని నగర మేయర్ యాదగిరి సునీల్ రావు అన్నారు. కరీంనగరంలో ఇక శనివారం రోజు తెలంగాణ రాష్ట్ర ప్రదాత జాతిపిత బాపు కేసీఆర్ 70వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బాపు కేసీఆర్ జన్మదిన వేడుకలను ఆనందోత్సవాల మధ్య కేక్ కటింగ్ చేసి అన్నదానాలు, మొక్కల పంపిణీ లాంటి సామాజిక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించి సంబరాలు చేసుకున్నారు. అనంతరం నగర మేయర్ సునీల్ రావు ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ సమీపంలో గల కళాభారతి, జిల్లా గ్రంథాలయ, సివిల్ హాస్పిటల్ వద్ద 3 చోట్ల కేసీఆర్ జన్మదినం సందర్భంగా మొత్తం 1200 మందికి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరపాలక సంస్థ ద్వారా 3 చోట్ల ప్రతిరోజు నిర్వహించే భోజన కార్యక్రమానికి మేయర్ యాదగిరి సునీల్ రావు తన సొంతంగా లబ్ధిదారులు ఇచ్చే 5 రూపాయలతో పాటు నగరపాలక సంస్థ చెల్లించే 23 రూపాయలను మొత్తం 1200 మంది పేద ప్రజలు తినే భోజనానికి మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా మేయర్ స్వయంగా 35,300 రూపాయలు హరే రామ హరే కృష్ణ ఏజెన్సీకి చెల్లించి పేదలకు అన్నదానం చేశారు. కళాభారతి వద్ద పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణ, నగర అధ్యక్షులు హరిశంకర్ పార్టీ శ్రేణులతో కలిసి మేయర్ యాదగిరి సునీల్ రావు పేదలకు అన్నదాన వితరణ చేశారు. తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ బర్త్డేను పురస్కరించుకొని రేకుర్తిలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ ఆధ్వర్యంలో నిరుపేదలకు చికెన్ రైస్ను అందించి వారి కడుపును నింపారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని నందెల్లి ప్రకాష్ ఆకాంక్షించారు.
24 గంటలు కరెంటు వచ్చే విధంగా, అదేవిధంగా సిలిండర్లు కానీ 200 యూనిట్ లోపలనే కరెంటు బిల్లులు వసూలు చేయకుండా ఆ విధంగా హామీలు రైతు బందే కానీ మంచి పనులు చేసి మంచి పరిపాలన ఇవ్వాలని కూడా కాంగ్రెస్ నుండి మేము కోరుకుంటున్నాం. తప్పిస్తే మీరు ఏదో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని, మా తప్పులేదో తీయాలని ఆ తలంపులు మీరు తీసుకురాకుండా మంచి పరిపాలన చేయాలని మేము కోరుకుంటూ, మరి కేసీఆర్ గారు పుట్టిన సందర్భంగా మరి మేము కూడా ఈ విధంగా మాట్లాడాలని, మరి ముఖ్యంగా ఏంటంటే పూర్వ రేకుర్తి గ్రామంలోని 19వ డివిజన్లో పెద్దమ్మల వాళ్ళు, ఈ గంగిరెద్దుల వాళ్ళు వీళ్లకు కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా మరి వారికి భోజనాలు ఏర్పాటు చేసుకొని మరి వారికి జిలేబీ కూడా వారి నోరు తీపివేసి వారికి భోజనాలు ఏర్పాటు చేసుకోవాలని ఈ పెద్దమ్మల ఇళ్ళనే చికెన్తోని నాన్ వెజ్ భోజనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజును పురస్కరించుకొని karimnagar కార్పొరేటర్లు వాళ్ల రమణారావు, గందే మాధవి మహేష్, గుగ్గిళ్ల జయశ్రీ శ్రీనివాసాల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. నిరుపేదలకు అన్న ప్రసాదాన్ని వితరణ చేశారు. బీఆర్ఎస్ నేత నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
పోరాడి సాధించి తెలంగాణ రాష్ట్రం సాధించి పెట్టిన మహానాయకుడు మన తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం. ఈరోజు వారి 70వ జన్మదినాన్ని పురస్కరించుకొని karimnagar అంతటా కూడా మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ప్రజలు పండుగ వాతావరణంలో ఉత్సాహంగా చాలా అద్భుతంగా వారి జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ లైబ్రరీ వద్ద గౌరవ మేయర్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నగరంలోని పలు చోట్ల మేయర్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా 2000 మందికి భోజన కార్యక్రమం అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతూ ఉంది కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని. కేసీఆర్ గారు నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా వారు సాధించిన రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో ముందుకు తీసుకుపోయి భారతదేశానికి తలమానికంగా ఒక మోడల్ స్టేట్గా నిలిపినారు. దీనిలో ఎటువంటి సందేహం లేదు.
గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి 70వ జన్మదిన శుభాకాంక్షలు మా karimnagar పట్టణ ప్రజల తరపున తెలియజేస్తూ, గౌరవ మేయర్ గారు ఈరోజు దాదాపుగా 2000 మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ మహనీయుని ఆశీస్సులతోటే రాదనుకున్న తెలంగాణ కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ దేశానికి దిక్సూచిలాగా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిలో కూడా ముందు వరుసలో నిలబెట్టి తెలంగాణ రాష్ట్రం ఖ్యాతిని ఆకాశమంత ఎత్తులో ఎగరవేసి 10 సంవత్సరాల కాలంలో 70 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని 10 సంవత్సరాల్లో జరిపించి చూపించిన గొప్ప నాయకుడు.
ఈరోజు నగరపాలక సంస్థ ప్రథమ పౌరులు మేయర్ గారి ఆధ్వర్యంలో సుమారుగా 2000 మందికి ఒకేసారి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. వారు ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని చెప్పి కోరుతూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన నాయకులు కాబట్టి వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
అటు karimnagar రూరల్ మండల చర్ల బూత్కూరులో మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రూరల్ ఎంపీపీ తిప్పర్తి లక్ష్మయ్య ఆధ్వర్యంలో కేకును కట్ చేసి వేడుకలను నిర్వహించారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన మాజీ సీఎం కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని వారు ఆకాంక్షించారు.